Hello friends, welcome back to our channel. ఈరోజు వాతావరణ శాఖకు సంబంధించి పూర్తి అప్డేట్ అయితే తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. సూర్యుడి ప్రతాపంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే భగ్గుమంటూ ఉన్నాయి. మే 7వ తేదీ వరకు అన్ని ప్రాంతాల్లో కూడా వాతావరణంలో భారీ మార్పులు అనేవి చోటు చేసుకుంటాయని భారత వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈశాన్య భారతంలో మరో 2 రోజుల పాటు అంటే మే 5, 6 తేదీల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆరెంజ్ అలర్ట్ను కూడా జారీ చేసింది భారత వాతావరణ కేంద్రం. రాయలసీమ, తెలంగాణ, పశ్చిమ బెంగాల్లోని గంగానది తీర ప్రాంతం, బీహార్ మరియు ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో మనకి మే 4వ తేదీ నుంచి 7వ తేదీ వరకు వడగాలులు వీలుస్తాయని పేర్కొనింది. అయితే కొన్ని ప్రాంతాల్లో మే 5, 6 తేదీల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. మే 5 తేదీన భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, 6, 7 తేదీల్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొనింది. ఇప్పటికే తిరుపతి జిల్లాలో అయితే భారీగా వర్షం అనేది నమోదవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ, తమిళనాడు, పుదుచ్చేరి ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి కురుస్తూ ఉన్నాయి. మరికొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు అనేవి కూడా కురుస్తున్న విషయం వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో ఈ కొద్ది రోజులుగా వాతావరణంలో కొన్ని మార్పులు చేర్పులు అనేవి చోటు చేసుకుంటాయని, దీన్ని మనం ఆశగా చూసుకుంటే మరోవైపు ఎండల తీవ్రత అనేది పెరిగే అవకాశం ఉందని కూడా హెచ్చరిస్తుంది. అయితే మండే ఎండలకు కాస్త బ్రేక్ పడిందనే చెప్పుకోవాలి. మే 5వ తేదీన వాతావరణంలో కొంచెం చల్లబడే అవకాశం ఉంది కాబట్టి 5వ తేదీ తర్వాత తేలికపాటి మోస్తరు వర్షాలు కురిసినా ఆ తర్వాత మనకి కొన్ని రోజుల పాటు వాతావరణంలో చల్లటి ప్రభావం అనేది కనబడుతుంది. ఆ తర్వాత మాత్రం ఎండ తీవ్రత అనేది భారీగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలుపుతుంది. తెలంగాణలో చూస్తే ఈ నెల 6, 7, 8 తేదీల్లో వర్షాలు అయితే పడనున్నాయని, ఈ నెల 6న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తుంది. 7న కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, అదేవిధంగా 8వ తేదీన తెలంగాణ వ్యాప్తంగా చిరుజల్లులు పడే అవకాశం ఉందని, మొత్తానికి వాతావరణం అయితే మాత్రం చల్లబడుతుందని, మరోవైపు ఏపీలోని ఇలాంటి వాతావరణం కనబడుతుందని వాతావరణ శాఖ అయితే అంచనా వేసి పేర్కొంటుంది. మరి మీ ఏరియాలో ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.